ప్రముఖ సామాజికవేత్త లిక్కి కృష్ణారావు యాదవ్ గారితో ఉన్నాము. ఖమ్మం అసెంబ్లీ కంటెస్టెడ్. సార్ చెప్పండి, ఒకవైపు ఆర్ కృష్ణయ్య గారు ఆ రాజ్యసభ మెంబర్కి అంటే ఎక్కువ ప్రయోజనాలు చేకూర్చొచ్చు ఆ పదవిలో ఉండి కూడా, జనరల్గా ఇంకా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాలు ఇతర ఏం రాలేదు, ఉన్న పదవిని రిజైన్ చేశాడు. మరి ఆయన పొలిటికల్ పార్టీ పెడతారా, ఏదైనా పార్టీలో జాయిన్ అవుతారా అనేది రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంకొక వైపు ఖమ్మం, నల్గొండ, వరంగల్ నియోజకవర్గాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నుంచి గతంలో రెండో స్థానంలో వచ్చారు, ప్రస్తుతం గెలిచాడు. ఆయన కూడా ఒక మాట అంటున్నాడు, నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను, ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేయాల్సి వస్తే నాకు కమ్మ, రెడ్డి, ఓసీల ఓట్లు ఏం అక్కర్లేదు, బీసీల ఓట్లే సరిపోగా మెజారిటీ రాంగా మిగులుతాయంటున్నాడు. ఈ నేపథ్యంలో ఈ రెండు వర్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఇద్దరు కూడా చాలా ఫేమస్ ఫిగర్ ఫిగర్లు. జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా సకల కుల జనగణన అడుగుతున్నాడు. ఒక ఓ ఎస్సీ ఎస్టీలు ఎలాగ జరుగుతుంది కాబట్టి బీసీ కులాలది కూడా చేయాలి, ఓసీలు కూడా చేస్తే వాళ్ళలో పేదలు ఉన్నా కూడా యూనివర్సల్గా దేశానికి సంబంధించినటువంటి ఒక బడ్జెట్ అలాట్మెంట్స్లో కానీ వెనకబడిన వాళ్ళని బయట తీసుకురావడం జరుగుతుంది. ఈ క్రమంలో సకల కుల జనగణన కానీ, లేకపోతే కుల జనగణన కానీ, లేకపోతే ఆర్ కృష్ణయ్య లయన్స్ స్టాండ్ కానీ, లేకపోతే తీన్మార్ మల్లన్న స్టాండ్ కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ స్టాండ్ కానీ, ఇంకా అనేక మంది బీసీ ఉద్యమాల పేరుతోని జీవితకాలాలు దారపోసినటువంటి ప్రొఫెసర్స్ ఇంకొక వైపు మనకు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఈ నేపథ్యంలో బీసీ మంత్రులు కూడా ఉన్నారు, బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీలు ఇంకా వెనకబడి ఉండటానికి కారణం ఏంటి, దానికి సంబంధించింది మీ కోణంలో చెప్పండి, మీరు ఏమనుకుంటున్నారు?
సరే సత్యనారాయణ, ఈనాడు తెలంగాణలో ఆర్ కృష్ణయ్య, తీన్మార్ మల్లన్న, జాజుల మన శ్రీనివాస్ గౌడ్ కదా, ఈ గౌడ్ గారు బీసీ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణలో వీళ్ళ యొక్క ప్రభావం కానీ లేకపోతే రాజ్యాధికారంలో వీళ్ళ యొక్క ఇది కానీ ఎట్లుంటుంది అనేది నీ యొక్క ఉద్దేశం. అయితే ఏదైనా మనం ఒకటి గుర్తించాలా సత్యనారాయణ, ఏం గుర్తించాలంటే వీళ్ళు నూతనంగా సామాజిక రాజకీయ చైతన్యం చేయటం కోసమే ఈ అడావుడి చేస్తానరా. వీళ్ళ గతంలో కూడా వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ జీవనాధారం ఏంటి, లేకపోతే వీళ్ళు ఏ స్థాయి నుంచి వచ్చారు అనేది కూడా తెలంగాణ సమాజంలో మనం ఆలోచించాలి. సరే, వీళ్ళతోనే యాడ్ చేస్తే మనం మందకృష్ణ మాదిగ గారి రాజకీయాన్ని కూడా మనం ఒకసారి చర్చించుకోవచ్చు. ఆయన నాయకత్వాన్ని, ఆ పోరాటాన్ని మనం ఇది చేయలేం.
ముప్పై సంవత్సరాల పాటు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నడిపాడు.
కానీ ఐడియాలజికల్గా ఒక లీడర్గా వీళ్ళు ఏం చేస్తారు అనే దాని మీద నాకున్న వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, బహుజన రాజ్యాధికారం తెలంగాణలో రావాలి. ఓకే కదా, అదే కదా మీ కాన్సెప్ట్.
అవును, దేశవ్యాప్తంగా ఎక్కువ బీసీలు ఉంది కూడా తెలంగాణ రాష్ట్రమే.
సరే, అది ఈ భారతదేశంలో తమిళనాడు కంటే కూడా ఎక్కువ జనాభా ఉన్నది.
ఎక్కువ అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ, దక్షిణ భారతదేశమే కాదు ఉత్తర భారతదేశం కంటే కూడా ఎక్కువ బీసీలు ఉన్న రాష్ట్రం ఇది.
అసలు భారతదేశంలో తెలంగాణలో అత్యధిక శాతం బీసీలు. వీళ్ళు వీళ్ళు రాజ్యాధికారంలో రావాలా, వీళ్ళు ముఖ్యమంత్రులు కావాలనేది పాపం ఈ పెద్దమ్మ నాయకుల తపన.
వందకి యాభై ఆరు నుంచి
నే
అంటే యాభై ఆరు నుంచి అరవై శాతం బీసీ ఓటర్లు కూడా ఉన్నారు సార్.
దీన్ని మనం అభినందించాల్సిన విషయం. ఓకే, అయితే వీళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటి అనేది కూడా మనం కొంత విశ్లేషించాలి. లేకపోతే
క్యారెక్టర్ అంటే చెప్పిన పాలసీకి స్టాండ్ కట్టుబడి ఉండరు అంటారా మీరు?
పాలసీ అంటే నేను కొంత పోయిన తర్వాత మనం ప్రశ్నలే. అయితే వీళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటి అని అంటే, నలభై సంవత్సరాల సుదీర్ఘ బీసీ ఉద్యమం కోసం నేను పనిచేసిన అనేది ఆర్ కృష్ణయ్య గారు చెప్తాడు. ఓకే, బీసీ ఉద్యమం కోసం పనిచేయటం అంటే బీసీల రాజ్యాధికారంలో భాగస్వాములు కావటమేగా. దానికి తప్ప నీకు ప్రత్యామ్నాయం లేదు కదా. ఉచ్చ ఉద్యమం అంటే పైరవికారం అంటాను నేను. నువ్వు పైరవికారమా లీడరమా అనేది కాదు, ఆయన విశ్లేషించుకోవాల్సిన అవసరం మనకి. మరి నీకు రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మరి నువ్వు బీసీ ఉద్యమ నేతవు కదా, నలభై ఏళ్ళ నుంచి తెలంగాణలో ఏకఛత్రాధిపత్యం వేలే ఆర్ కృష్ణయ్య గారు కదా, మరి టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున నువ్వు ఎందుకు పోటీ చేసినావు? ఎందుకంటే బీ టీడీపీ నీ ఐడియా కింద కరెక్ట్ అయితే అది బహుజన పార్టీ కాదు కదా, దాని వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు కదా, దాని ఇప్పుడున్న అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కదా. మరి మనం అనుకునే అగ్రకుర్ణాలు అయ్యాగా కమ్మారెడ్డి అలమ వీళ్ళనే కదా మనం అనేది, కా కర్ణం బ్రాహ్మణులు. మరి వాళ్ళ నాయకత్వంలో నీకు వ్యవస్థాపించిన దాంట్లో మరి నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు తీసుకున్నావు? బీసీ ఉద్యమకారుడు కదా నువ్వు. మరి సమాజం అంత అమాయకంగా మీరు ఏది చెప్తే అదే ఉంటుందని అనుకుంటారని అయితే నేను అనుకోను.
అంటే దుకాణం అంతా బంద్ అయినప్పుడు నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నాను ఆర్ కృష్ణకి, ముఖ్యమంత్రి పదవి కాబట్టి ఇస్తున్నారు కాబట్టి టీడీపీ అని అంటున్నాడు. కానీ అసలు రాష్ట్రంలో అన్ని సీట్లు ఆ టైంలో గెలిచే పరిస్థితి లేదు టీడీపీ. అయ్యాల గెలవదు, ఇవాళ టీడీపీ తెలంగాణలో అన్ని సీట్లు గెలిచే పరిస్థితి లేదు.
అయితే సత్యనారాయణ, నా పాయింట్ ఏంటంటే దుకాణం బంద్ అయితే సస్తుంది అనేది ఈయనకు సంబంధం లేని మ్యాటర్. ఈయన ఉద్యమకారుడు కదా, బహుజన ఉద్యమకారుడు. బహుజన ఉద్యమకారుడు ఒక పార్టీ నిన్ను ప్రలోభాలకు గురి చేసి నీ చెవిలో పువ్వులు పెడతా అంటే నువ్వు ఆ పువ్వు పెట్టించుకున్నోడివి, మళ్ళా ఇవాళ నేను రాజ్యసభ సీట్ని త్యాగం చేసిందని చెప్పాలంటే మరి ఆ కృష్ణయ్య ఆయన క్యారెక్టరు నేను ఆయనతో పెద్ద పరిచయాలు లేవు, కానీ ఇంతకంటే దుర్మార్గమైన వ్యక్తిత్వాలు ఉన్నవాళ్ళు కూడా ఇంకా రాజకీయాలలో లీడర్లుగా గుర్తింపు పడతారా అనేది నాకు కొంత బాధ ఉంది. నీ రాజ్యసభ సీట్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏ పార్టీది? బహుజన ఉద్యమం అందా? లేకపోతే బీసీల నుంచి వచ్చిన దాన్ని త్యాగం చేసి పదవి కోసం త్యాగం చేసినా ఎవరిచ్చారు నీకు? వైఎస్ఆర్సీపీ కదా. వైఎస్ఆర్సీపీ అధినేత ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. నువ్వేం లీడరు? నువ్వు బహుజన నాయకుడు కదా. నువ్వు బహుజన ఉద్యమాన్ని ఆ శిఖరాగ్రం దాకా తీసుకుపోయి ఈ సమాజానికి నాయకత్వం వహించాలనే తపన ఉన్న వ్యక్తి కదా, త్యాగపురుషుడు కదా. మరి దాంట్లోకి రాజ్యసభ తీసుకోవడం ఏంటి కృష్ణయ్య గారు? అసలు అంటే జగన్మోహన్ రెడ్డి ఒక బహుజన నాయకుడు, చంద్రబాబు ఒక నా బహుజన నాయకుడుగా మీరు కళ్ళజోళ్ళు మార్చి చూడగలిగిన సమర్థత ఉన్న మీరు ఇప్పటికే కేసీఆర్ మాటలతోని ఈ తెలంగాణ సమాజం మోసపోయింది. మోసపోయింది అనేది ఒకటి కాకుండా రాజ్యాధికారంతో పాటు ఈ సమాజాన్ని దోపిడీకి గురైంది. దయచేసి ఈ సామాజిక దోపిడీని మొత్తం విధ్వంసాలయ్యి అలా చెరువులు, గుట్టలు, అడవులు, ఇసుక కేసీఆర్ బ్యాచ్ మోసం చేశారు ఈ సమాజాన్ని. దయచేసి మీరు ఈ బీసీలని అని మళ్ళీ ఒక ట్యాగ్ పెట్టుకొని ఇంటర్నల్గా మీకు ఒకటి ఉంటుంది. ఏంటంటే బీసీల ఓట్లు కొన్ని జీలిస్తే ఏదో ఒక మీరు అనుకునే పార్టీకి అదేదో లాభం జరిగేది, అది మీరు చెప్పరు. ఇప్పుడు అది మీకున్న ఇంటర్నల్గా ఉంటుంది. పాపం ఈ రాజ్యాధికారానికి దూరంగా ఉండి సామాజికంగా అవమానాలకు గురయ్యే నా జాతులు అంటే ఈ వెనకబడిన జాతులు పాపం మీ మాయ మాటలు నమ్మి మీరు టక్కు టమారా గారడి విద్యలోళ్ళని వాళ్ళు పాపం వాళ్ళకి తెలవక వాళ్ళకున్న ఆర్థిక సమస్య, సామాజిక పరిస్థితులు, ఈ అవమానాలు ఈ సమాజంలో భరించలేక పాపం నా బిడ్డలు మీ వెనక వస్తే మళ్ళీ మీ సెంట్రల్ ఐడియా ఏదో ఒక ఎన్నికలలో మళ్ళీ అగ్రవర్ణాలకి మళ్ళీ మీరు పోయి ఈ గెలిచిన వాళ్ళందరినీ ఇది చేయాలనేది నాకు ఆర్ కృష్ణయ్య గారి మీద ఉన్న అభిప్రాయం సార్. ఇక రెండోది తీన్మార్ మల్లన్న. మల్లన్న గారు బహుజన ఉద్యమ నాయకుడు అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ సపోర్టు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో తీసుకోవద్దు. గెలిస్తే గెలిచినా పోతే పోయినావు. మొన్న ఇండిపెండెంట్ చేసిన పోయిన ఎన్నికల్లో మళ్ళీ వస్తే నువ్వు బహుజనవాదాన్ని నువ్వు ఇది చేసేవాడు. మరి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఎందుకు తీసుకున్నావు? సరే, అయినా నీలో కొంత బేస్ ఉంది. ఏం బేస్ ఉందంటే కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర ఉద్యమం కాడ నుంచి కూడా ఈ దేశం కోసం విముక్తి కోసం పోరాడిన పార్టీ కాబట్టి ఆ పార్టీ ఆదినాయకుడైన ఇవాళ ప్రస్తుతం ఉన్న రాహుల్ గాంధీ ఈ కులగణన జరపాల్సిందే, ఎవరి కులాల ప్రకారం వాళ్ళకు వాటా రావాల్సిందే అనేది ఆయనే వాళ్ళ జాతీయ పార్టీ ఒక స్టాండ్ తీసుకుంది కాబట్టి సరే నీ అడావుడిని నేను నేను అభినందిస్తూ ఉన్నా.
మరి దీన్ని అభినందిస్తాను. కానీ మళ్ళీ నువ్వు కృష్ణయ్య రూట్లో పోయి మళ్ళా మీరిద్దరు కూడి మళ్ళా తెలంగాణ సమాజానికి మళ్ళీ ఏమన్నా ద్రోహం చేయదలుచుకున్నారా? అది క్లారిటీ ఉండాలి ముందు. బహుజన సమాజాన్ని మీరు రాజ్యాధికారంలోకి తీసుకురావాలంటే మీ ఇద్దరి యొక్క క్యారెక్టర్ని సమాజం ముందు మీరు వివరించాలి. మేము అమాయకులం, మేము దొంగలం, లేకపోతే మాకు రాజకీయ మాకు జ్ఞానం లేదు కాబట్టి నేను తెలుగుదేశంలో పోయాను, నేను వైఎస్ఆర్సీపీలోకి పోయాను అని ఆయన చెప్పి పశ్చాత్తాపం అడిగితే తప్పులేదు. సరే, ఈయన కాంగ్రెస్ పార్టీ ఫుల్ స్టాండ్. ఇప్పుడు దేశవ్యాప్తంగా వాళ్ళు భారతదేశ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని సంరక్షించాలి, ఈ దేశంలో అరాచకవాదులు, ఈ మతతత్వవాదులు డెవలప్ అయ్యి ఈ సమాజంలో ఉన్న పౌర హక్కులు కూడా అరిచివేస్తారనే దాంట్లో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకొని, లేదు లేదు ఈ సమాజాన్ని లెక్కబెట్టి వాళ్ళకి వాటా ఇవ్వాలంటాను కాబట్టి సరే ఆ పార్టీ సపోర్ట్ తీసుకున్న ఎమ్మెల్సీగా నువ్వు ఈ ఉద్యమంలో నువ్వు తీసుకొస్తేనేమో కృష్ణయ్యని ఇటు తీసుకురా, సరే ఆయన వెనక జనం ఉన్నారా సత్తరా సెకండరీ విషయం, కానీ ఆ మోసపోయే జనం మోసపోకుండా ఉంటారు. మళ్ళీ నువ్వు కూడా ఆయన ట్రాప్లో పడిపోతే మరి నువ్వు అసలు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఎందుకు తీసుకోరు ఎమ్మెల్సీ అని? అసలు మీరు రిజైన్ చేస్తే మీకు ఉండే వ్యాలిడిటీ ఏంటి? మిమ్మల్ని ఎవడు గెలిపించిండు? కాంగ్రెస్ పార్టీ కదా గెలిపించింది. మరి ఆయనకి రాజ్యసభ ఇచ్చింది ఎవడు? వైఎస్ఆర్సీపీ కదా. మరి మీరిద్దరు మనం బహుజన ఉద్యమం కంటే తెలంగాణ సమాజం అంత అమాయకంగా ఉందని అయితే నేను అనుకోను. మీ అందరి యొక్క రాజకీయ పరిస్థితుల్ని వ్యక్తిగతంగా మీరు ఏం ఆశిస్తున్నారో ఇవన్నీ కూడా ఇది చేస్తుంది. సరే, నేను మందకృష్ణ మాదిగ గారి గురించి కూడా చిన్న విషయం ప్రస్తావించాను కాబట్టి చెప్పి, ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎక్కడి నుంచి మొదలు కావాలి? ఎంఆర్పిఎస్ కోసం నీకంటే కృష్ణయ్య కృష్ణమాదిగ గారు నీకంటే ముందు తరాల వాళ్ళు ఎవరెవరు ఫైట్ చేశారు, ఏం దానికి చేస్తున్నారు అనేది దాని మీద మీ ఉద్యమం స్టార్ట్ కావాలి కదా. కానీ మీ పాదయాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? నారావారి పెళ్ళి నుంచి కదా. నారావారి పెళ్ళిలో ఎవరికి ఇచ్చారు మీ అప్లికేషన్ తీసుకుపోయి? చంద్రబాబు నాయుడు తల్లి ఆమెకి ఇచ్చారు కదా. అంటే ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకురాలా మరి? కత్తి పద్మారావు గారి ఇంటికాడ నుంచి స్టార్ట్ చేయపారు. కత్తి పద్మారావు తన జీవితాన్ని మొత్తం కూడా ఈ మాదిగ ఉద్యమం కోసం పనిచేసినోడు కదా, ఎస్సీల కోసం పనిచేసినోడు కదా, తన జీవితాన్నే మొత్తం అర్పించినోడు కదా.
దళిత ఉద్యమాలకి.
అక్కడి నుంచి చేయాలి కదా, మరి నువ్వు ఎక్కడి నుంచి చేసినావు? కాబట్టి దయచేసి ఇలాంటి మీరు చేయబాకుండి, సమాజం మిమ్మల్ని క్షమించదని మళ్ళొకసారి మీరు ఉద్యమించకపోతే అంటే తెలంగాణ సమాజంలో మిమ్మల్నే వీళ్ళందరూ కూడా ఎవరు ఏజెంట్లని కూడా కొంతమంది తయారై మీకు ప్రమాదంగా ఉంటుంది. నిజంగా ఉద్యమాలు చేస్తే ఇలా ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ కులగణన జనగణన చేసి రాజ్యాధికారం ఇస్తున్నాను. ఆ భావాలతోనే మీరు ఒకళ్ళు పనిచేస్తారా చేయరా నాకు సంబంధం లేని మ్యాటర్ ఆ పార్టీతో, కానీ ఆ ఉద్యమం కోసం మీరు కూడా చేయూతనివ్వండి. రేపు వాటాలలో మీరు ఫైట్ తీసుకోండి, బహుజనులకు ఎక్కువ సీట్లు వచ్చేటట్టు చూడండి, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచేటట్టు చూడండి. ఆ నాయకత్వంలో మీరున్న కేంద్ర పార్టీల్ని నిలదీయండి. మా ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నప్పుడు మేము ముఖ్యమంత్రులు అవుతామని క్యాబినెట్లో మా ఉద్యమాన్ని, బహుజన ఉద్యమాన్ని ధైర్యంగా చేయటంలో మీరు పాత్రధారులు కావాలని, మీరు ఏ రాజకీయ పార్టీలకు దొంగలు కావద్దని నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అభినందిస్తాను.